Hello friends, welcome back to Ammu's kitchen. ఈరోజు మనం రాగి జావని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. మనకి ఈ రాగి జావ ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి పిల్లలకు కూడా చాలా మంచిదండి రాగి జావ. ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగినాక ఇప్పుడు అందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 3 స్పూన్ల వరకు రాగి పిండిని వేసుకోవాలి. వేసుకొని వాటర్ పోసుకొని పిండి మొత్తాన్ని కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఆ మరుగుతున్న నీళ్ళల్లోకి రాగి పిండిని వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2-3 నిమిషాల వరకు ఈ రాగి జావని మనం మరిగించుకోవాలి చిక్కబడేంత వరకు. ఒక 2-3 నిమిషాల తర్వాత ఈ విధంగా మనకి రాగి జావ చిక్కబడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ రాగి జావని ఒక గ్లాసులోకి తీసుకొని ఒక 2 స్పూన్ల వరకు పెరుగును వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఈ విధంగా మజ్జిగలాగా చేసుకోవాలి పెరుగుని. ఇప్పుడు ఆ రాగి జావలో మనం ఆ మజ్జిగని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర తరుగు వేసుకోవాలి. ఒక 2 చుక్కల వరకు నిమ్మరసం పిండుకోవాలండి. ఒక 2 స్పూన్ల వరకు సబ్జా గింజల్ని వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా మనం రాగి జావని ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సబ్జా గింజలు కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ విధంగా మనం రాగి జావని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తాగుతారు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా ఈ రాగి జావ చాలా మంచిది. ఈ విధంగా మనం రాగి జావని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for the watching.